రోజు నేను మీతో మంచి విప్పి మాట్లాడాలనుకుంటున్నాను మాట్లాడండి అా మిమ్మల్ని అని పిలవలేను మరి ఏమని పిలుస్తారు డాన్స్ అని పిలొచ్చ ఓ విత్ ప్లెజర్ మీలో ఈ ట్రంక్నెస్సి నాకు చాలా బాగా నచ్చింది అది నా అదృష్టం అవును మీకు బాక్సింగ్ వచ్చా వచ్చా ఏంటి నేషనల్ ఛాంపియన్ ని వావ్ Alte మీకు మార్షల్ ఆర్ట్స్ కూడా టచ్ ఉండలే బ్లాక్ బెల్ట్ వావ్ ఐ సో లక్కీ ఐ టు సో లక్కీ ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు ఏంటి రీజన్ చోటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాను యాక్చువల్ గా వాళ్ళకి నేను గెస్ట్ నాకు మీరు గెస్ట్ ఓకే అంటే ఈ మధ్య నాకు కొంచెం టచ్ తప్పిపోయింది మేడం టూ పంచెస్ లో వాడిని మట్టి కత్తించి మీరు తెలిసి పవర్ హై చూపించాలి అంటే వాడు కొంచెం Come on, go ahead. Uh, okay. Go. Watch with me. Come on, my son. <laughs> ఆంధ్ర మైక్ తెసు హాస్పిటల్ లో ఊరుకో బావా వాడి పంచికి మామ బాడీ బిర్యానీ అయిపోయింది అదే ఎవడకి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయటం బెటర్ హలో లవ్ లో కలిసి డిసైడ్ చేయటాలు ఉండవమ్మా ఆ మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా సింపతిలో నుంచే లవ్ పడుతుంది ఏంటి పుట్టేది ఆవిడెప్పుడు నన్ను అదోలా చూస్తుంది ఆ లుక్స్ కు అర్థం లమ్మా అంతే మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ వేసుకుని సావండి నేను మంచి చూసి మేడం మెళ్ళలో తాళి కట్టేస్తాను ఆ విషయం రేపే తేల్చేద్దాం మరి నాకెలా తెలుస్తుంది వచ్చి ఒరేయ్ నితిన్ ఇప్పుడు ఇంత అవసరం లవ్ సంగతి నీకేం తెలుసు నా స్ట్రీ కన్యం చూసి నాలుగు రోజులైంది నాకు పిచ్చకి పోతున్నట్టుగా ఉంది నా కదా కట్టు నిత్తు నిత్ను ఈ సారైనా నాకు ఏమైనా ఛాన్స్ ఉందా డోంట్ వరీ నేను స్ప్రేహానికి ప్రాణం ఇచ్చే మనిషిని నాకోసం మీరు ఇద్దరు ఇంత రిస్క్ తీసుకుంటున్నారు అంటే నా తర్వాత మీరే జాగ్రత్త రోగం మీరు ఇద్దరు రంపాలి పదన పెట్టండి వెళ్ళాలి నా దగ్గర డబ్బులు లేవురా నా దగ్గర లేవయ్యా అందుకే ఆడు ఆవిడ్ పెళ్లి చేసుకుని మేము కోటీస్ రావడం దేవుడు కానీ నువ్వు మరీ దోషేస్తున్నావా కరెక్ట్ నాకు కూడా ఇప్పుడే జ్ఞానోదయం నేను మిమ్మల్ని పీడించదలుచుకోలేదు పీడొక్కడు ఏంటి వంద వంద అని తీసేస్తానేంటండి వంద పెడితేసరికి వెళ్తే వంద చాక్లెట్ వస్తాయి తెలుసా ఇదే వందకి నీ పెళ్ళం కొడుకు కూడా మేడం దగ్గర నేను అస నీకు ఎంత కావాలి చెప్పు నాకు అంతా ఎంత ఏం అక్కర్లేదండి జూబ్లీస్ లో సైడ్ చూసాను పది లక్షలంట పది లక్షల అంతా మీరు ఇవ్వక్కర్లేదయా నా దగ్గర పది వేలు మిగిలింది మీరు ఇస్తారు ఏంటి ఇప్పుడు తొందర ఏం లేదులేండి రెండు మూడు రోజులు టైం తీసుకోండి అబ్బా అంత టైం ఇచ్చామంట పది పైసలు కూడా ఇవ్వరా నీకు సరే ఆలోచించుకోండి మేడం మీకు అర్థమైంది కదా లోపల మేడం గారి తోటి మీ పెళ్ళాలు పేగ ఆడుతున్నా పేక మేడం గారు బోర్ కొడుతుందంటేని నేనే తీసుకొచ్చాను కల్పించాలి ఇక పంచు జబ్బు పేచండి నువ్వులు పెట్టు పంచుతున్నాను కదా అయ్యగా పెడతాను నమ్మక లేకపోతే ఇదిగా వంద నాది రెండు వందలు రెండు వందలు బ్లైండు అమ్దా ఎక్స్క్యూజ్ మీ జబులు ఏమైనా కావాలా చెక్ చేక్ వాచ్ బచ్ యూత్ నా దగ్గర ఉన్నాయి ఆ క్యాష్

గివ్ గివ్ నాది ఐదు వేలు నాది డైమండ్ నెక్లెస్ త్రీ కింగ్స్ అక్క నిజమే లే మూడు కింగులు నీ దగ్గరే ఉన్నారుగా అరే

కాకపోతే లేదు వెరీ రాంగ్ మేడం వాట్ ఇస్ మై ఒపీనియన్ దట్ బోల్డ్ హెడ్ అదే అబద్ధం ఈ సూట్ ఫర్ యు కకట్స్ మామ చalle సుందరి ఏజ్ కి ఆ కుర్రడే కరెక్ట్ నీ ఊరుకోండి ఎన్ని చెప్పినా సరే సుందరికి గ్రీన్ షర్ట్ athe ఓన్లీ దట్ బోల్డ్ హెడ్ సుందరి అసలు నీ మనసులో ఎవరున్నారు ముగ్గురు ఉన్నారు

ఎవరో తెలిస్తే మేము కూడా ఆనందిస్తాం అవును నాకు కూడా లైన్ క్లియర్ కావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి పదండి అలా పక్షి చాలా స్పీడ్ గా ఉన్నారా రండి సుదీర్ఘ మంతనాలు చేయండి తన్నుకోండి కొట్టుకోండి చచ్చిపోండి కానీ ఫైనల్ గా ఓ డేషన్ గండి ఆల్ ద బెస్ట్ ఏమి రావట్లేదు కొంపదీసి ఒకళ్ళనొకళ్ళు పొడుచుకుని చచ్చిపోయారా ఏమైంది ఓవర్ ఎవరు నేను విత్ నువ్వా నేను మనసు మార్చుకున్నాను అయితే నువ్వేనా వాళ్ళిద్దరూ బలవంత పెడితే అసలు ఏం జరిగింది ఏముంది మేడం ఆస్తిని రెండు భాగాలు చేశాం మేడం చేసుకున్న వాడికి మేడమే మిగులుతుంది ఆ మిగతా ఇద్దరికి ఆస్తిలో రెండు భాగాలు చెందుతాయి అయితే ఎలాగో ఏజ్ బారైంది చేసుకుని ఏం చేసుకుంటాను అందుకే ఆస్తి తీసుకుంటా డైరెక్ట్ అ చూ యెం అనుభవించే వయసుంది ఆస్తి కావాలి అందుకే రేసు నుంచి విత్ డ్రా నీకేమన్నా పిచ్చా పాలేవని ఆవు లాంటి మేడమ్ని చేసుకుని నువ్వు ఏం చేసుకుంటావు ఆస్తి వాళ్ళ సొంతం అవుతుంది కదా పిచ్చివాడ మేడమ్ని పెళ్లి చేసుకుంటే మేడమ్ నా పెళ్ళం అవుతుంది ఆస్తి ఎవరికన్నా చెందాలంటే మేడం సంతకం కావాలి మేడం సంతకం పెట్టదు

ఇప్పుడే నీకెలా తెలిసింది ఏం బ్రదర్ ఎంసెట్ పేపర్లు లీక్ అవుతున్నాయి ఇదెంత సేపు ఒక్కసారి ఆ ఫోన్ ని మొహానికి ఎదురుగా పెట్టుకో ఏం బ్రదర్ పెట్టుకో చెప్తాను ఓకే మొహం మీద పడిందా వెంటనే వెళ్ళి కడుక్కో ఓకే బ్రదర్ ఏం చేస్తాం మీరెందుకండి కింగ్ కాలేకపోయారా మీరేమన్నా జోకరా ఆయన జోకరా బ్రోకరా కాదమ్మా అపర త్యాగరాజు త్యాగం చేశాడు ఓహో అయితే మీరెందుకు త్యాగం చేశారు నేను కూడా త్యాగరాజ్యమేనాము ఎనిమిది కందిరాట్ సుందరి మీ పెళ్ళి మేము దగ్గరుండి జరిపిస్తాం ఓకే మేడం మీ పెళ్లి మండపంలోనే ఏదో మూల నా పెళ్లి కూడా జరిపించండి నీ పెళ్ళా అవును నేను పల్లవిని ప్రేమిస్తున్నాను పల్లవినా ఆహ పల్లవి నీకతను ఇష్టమేనా అంత ఆశతోనూ ఆవేశంతోనూ అడుగుతున్నాడు డిసప్పాయింట్ చేయలేని చేసుకుంటాను మేడం ఈ సెటప్ లోనే శైలజ పెళ్లి కూడా చేస్తే ఓ పని పూర్తి అవుతుంది కదా నిజమే పెళ్లి కొడుకు కూడా రెడీ మరి ఇంకెందుకు ఆలస్యం అయ్యో మరి నీ మొగుడు కదా అందులో చా పండగ పూట కూడా నాకు ఈ ఆయన కన్నా మీ ఏజ్ కొంచెం ఎక్కువేమో తప్పే ఉంది సచిన్ టెండూల్కర్ కన్నా వాళ్ళ ఆవిడ ఆరేళ్ళు పెద్దది సూపర్ అవునవును చేసేద్దాం అయ్యో పాపం మరి ఇతను ఒక్కడే మిగిలిపోతాడుగా అమ్మగారు ఏం రత్తాలు మీరు ఒప్పుకుంటే ఆయన్ని నేను పెళ్లి చేసుకుంటాను సూపర్ జోడి మేడం పెళ్లి చేసుకుంటే జాతకాలు మారుతాయి అనుకున్నాను గాని పెళ్ళాలు మారుతారనుకోలేదు పెళ్ళాలి మా బానిసలంటూ மொழ்தா வீகித்த ரே போ மாடாக்கு முப்பை ரெண்டு பண்ணு கொடுத்தா அக்கே கானி